ఇప్పుడు జరిగే దుబ్బాక మున్సిపల్ ఎన్నికల కోసం జరిగే సమావేశానికి ఈరోజు ముఖ్య కార్యకర్తలు రావడం జరిగింది. రానున్న రోజుల్లో దుబ్బాక మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగరేయడం కోసం 20 వార్డుల్లో అన్ని వార్డుల్లో కౌన్సిలర్లను బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించడమే కాకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చైర్మన్ గా విజయం సాధించడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే దుబ్బాక మున్సిపాలిటీగా ఏర్పడ్డాక మొదటిసారి దుబ్బాకలో బీఆర్ఎస్ చైర్మన్ ఏర్పడి దుబ్బాక అభివృద్ధిలో ముందుండడమే కాకుండా బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో కీలకంగా వ్యవహరించింది. బీఆర్ఎస్ అభివృద్ధిలో అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు, నాడు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఎమ్మెల్యే, ఎంపీ, అప్పుడు నాడు ఎంపీగా ఉన్నటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలోనే దుబ్బాక మున్సిపాలిటీకి నిధులు రావడం జరిగింది. 20 కోట్ల నిధులతో అన్ని వార్డుల్లో అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత కూడా ఎన్నికలకు ముందు 10 కోట్లు మంజూరు చేస్తే ఆ 10 కోట్లను వాపసు పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొక్కిపెట్టిన సందర్భం మనం చూస్తున్నాం. ఆ 10 కోట్లని మళ్ళీ ఈ రోజు నిధులకు ఇస్తున్నామని చెప్పేసి ఇప్పుడు ఎన్నికలకు ముందు వాళ్ళు చేస్తున్నారు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాం అంటే దుబ్బాక మున్సిపాలిటీకి ప్రేమ ఎవరికైనా ఉంది అని అంటే అది బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, ఇక్కడ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి మాత్రమే దుబ్బాక మీద ప్రేమ ఉన్నది, మిగతా పార్టీలకు లేదని చెప్తున్నాం. ఎందుకంటే 2.5 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి, ఇప్పటి వరకు కూడా ఒక పైసా కూడా నిధులు ఇయ్యని పరిస్థితి ఉన్నది. అభివృద్ధి విషయంలో కనీసం ఇక్కడ పట్టించుకున్న నాదుడే లేని పరిస్థితి ఉన్నది 2.5 సంవత్సరాలు. కేంద్రంలో బీజేపీ సర్కార్ ఏర్పడేది, డైరెక్ట్ గా కూడా దుబ్బాక మున్సిపాలిటీకి నిధులు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ఎంపీ రఘునందన్ రావు గారు కనీసం దుబ్బాక మున్సిపాలిటీ వైపు ఒక్కసారి కూడా చూడని పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఇప్పుడు మళ్ళా ఓట్ల కోసం దుబ్బాక ప్రజల ముందుకు వస్తున్నాయి కాబట్టి ఆ పార్టీల గురించి, ఈ నాయకుల గురించి మేము మాట్లాడదలుచుకున్నాం. నిజంగా దుబ్బాక అభివృద్ధి కావాలంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ కేసీఆర్ గారు ఇక్కడ చదువుకున్నాడన్న ప్రేమ కొద్దీ ఇక్కడ అభివృద్ధి నిధులు ఇచ్చిండు, 1000కి పైగా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, అన్ని వాటిల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. కేసీఆర్ గారు లేని పరిస్థితి, కేసీఆర్ గారు లేని లోటు దుబ్బాక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తారని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ దిశగా ముందుకు వేయడంలో మేము ముందుకు సాగడానికి ఈరోజు ముందుకు కంకణబద్దులై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి వార్డులో కూడా విజయడంకా మోగించడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ 2.5 సంవత్సరాల్లో రావాల్సిన నిధులు కేంద్రం నుంచి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి కానీ ముక్కుపిండి వసూలు చేసే శక్తి మాత్రం బీఆర్ఎస్ నాయకులకే ఉన్నది. ఆ తర్వాత ఏర్పడేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆ 2.5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకునే అవకాశం మళ్ళీ రావాలనంటే మళ్ళీ బీఆర్ఎస్ నాయకులనే గెలిపించాలి, బీఆర్ఎస్ చైర్మన్ దుబ్బాక మున్సిపాలిటీలో గెలిపించాలని ఈ సందర్భంగా దుబ్బాక ప్రజలను కోరుకుంటున్నాం. నిజంగా కూడా.